భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును ప్రారంభించాలని కోరుతూ సెప్టెంబర్ పదిహేనున విజయవాడలో జరుగు లేబర్ కమిషన్ ఆఫీస్ ముట్టడిని జయప్రదం చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ నరసింహులు పిలుపునిచ్చారు. కర్నూలు నగరంలోని షరీఫ్ నగర్ మట్టి పని అడ్డ దగ్గర భవన నిర్మాణ కార్మిక సంఘం న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మట్టి పని అడ్డ అధ్యక్షులు దాసు అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ నరసింహులు కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం నగర నాయకులు జలాలుద్దీన్, వార్డు అధ్యక్ష కార్యదర్శులు జి మౌలాలి, కె పెద్ద మధు, అడ్డా మేస్త్రీలు శ్యామలమ్మ, కమలమ్మ, నారాయణమ్మ, ఈశ్వరమ్మ, సుశీలమ్మ, నరసింహులు, వెంకట్రాముడు, గోవర్ధన్ మొదలగు వారు పాల్గొన్నారు.
అందరికీ పదివేల పెన్షన్ వెంటనే. సిఐటియు, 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 సిఐటియు. పోరాటం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ప్రారంభించేంత వరకు, పోరాటం భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ప్రారంభించేంత వరకు, పోరాటం భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ప్రారంభించేంత వరకు.
అక్క చూడండి అక్క.
సిఐటియు, సిఐటియు. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. ప్రారంభించాలి సంక్షేమ బోర్డును వెంటనే, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే, సంక్షేమ బోర్డును వెంటనే ప్రారంభించాలి. భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే. సిఐటియు, సిఐటియు. వర్ధిల్లాలి మట్టి మరియు కార్మికుల అడ్డా కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మట్టి మరియు కార్మికుల అడ్డా కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. మనము ఈ నెల పదహైదవ తారీఖున భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ప్రారంభించాలని విజయవాడలో పెద్ద ఎత్తున లేబర్ కమిషన్ ఆఫీసుని, రాష్ట్ర లేబర్ కమిషన్ ఆఫీసు, అక్కడ లేబర్ ఆఫీసుని ముట్టడి చేయబోతున్నాం. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు సంక్షేమ బోర్డు బంద్ చేసింది, పథకాలు ఏవి రాకుండా చేసింది. మన కాన్పు అయితే డబ్బులు వచ్చేటివి, మనం ఎవరన్నా పైనుంచి కింద పడితే వాళ్ళు చనిపోతే డబ్బులు వచ్చేటివి, లేదు కాలం చేయడం డబ్బులు వచ్చేటివి, మన పిల్లల పెళ్లిళ్ళు అయితే డబ్బులు వచ్చేటివి, స్కాలర్షిప్లు వచ్చేటివి. మరి అట్లాంటివన్నీ కూడా రాకుండా వైసీపీ ప్రభుత్వం ఆఫ్ చేసింది. ఆఫ్ చేసింది కానీ ప్రారంభించాలని చాలా పోరాటం చేసాం మనం, కానీ ప్రారంభించలేదు. కానీ తెలుగుదేశం ఎన్నికల ముందు మేము భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ప్రారంభిస్తామని చెప్పారు. కానీ ఇప్పటిదాకా సంవత్సరం అయింది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి, కానీ మన సంక్షేమ బోర్డు ప్రారంభించడం లేదు. అందుకనే విజయవాడలో పదహైదవ తేదీ మనం పెద్ద ఎత్తున లేబర్ ఆఫీస్ ముట్టడి చేయబోతున్నాం. ఆ లేబర్ ఆఫీస్ ముట్టడిలో మనమంతా కూడా పాల్గొనాలా. మనం పాల్గొంటే ప్రభుత్వం దిగొచ్చే అవకాశం ఉంది. వేలాది మంది అక్కడికి వేలాది మంది అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు. మనకు ఒక అవకాశం ఉంది. మనకు ఉచిత బస్సు రావడం వల్ల మనమంతా కూడా మహిళలంతా కూడా పాల్గొనే అవకాశం ఉంది. మీరంతా కూడా ఈ ధర్నా విజయవంతం కోసం మనం అక్కడ పోయి మన ధర్నా చూసుకొని అక్కడ ఉండేటువంటి కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమంతా ఎప్పుడైతే పోరాటానికి సిద్ధమవుతామో అప్పుడే మన సంక్షేమ బోర్డు మనం ప్రారంభిస్తారు. సంక్షేమ బోర్డు ప్రారంభిస్తే మనకు పథకాలన్నీ కూడా అమలవుతాయి. ఈరోజు సంక్షేమ బోర్డులో నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు ఉన్నాయి. అన్ని కోట్ల రూపాయలు పెట్టుకొని మనకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టడం లేదు ప్రభుత్వం. కాబట్టి ఆ డబ్బులన్నీ మావి మాకే ఖర్చు పెట్టాలా అని మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరంతా కూడా విజయవాడకు రావాలంటే పద్నాలుగో తేదీ ఇక్కడి నుంచి బయలుదేరాలా. మనం బయలుదేరి అక్కడ విజయవాడలో మన శాఖ భవన నిర్మాణ.